చీకట్లో ఉన్నాడు, నన్ను ఎవడు చూడట్లేదు అనుకుంటాడు. ఇలా అనుకుంటారు. ఒక సామెతలు ఉన్నాయి, పిల్లి పాల తెప్పల్లో మూతెట్టేసి నన్ను ఎవడు చూడట్లేదు అనుకున్నాడు. ఈలోపు ఇంటోడు చూసినట్టు ఎర్రగొట్టేస్తారు దాన్ని కదా. చీకట్లో ఉన్నాడు అనుకుంటాడంటే నన్ను ఎవడు కూడా చూడట్లేదు అనుకుంటాడంట. అంటే పాపంలో ఉన్నవాడు ఎవడికి తెలియదు నేను చేసేది అనుకుంటాడు. చీకట్లో ఉన్నాం అనుకుంటున్నవాడు, ఎవడో చూడట్లేదు అనుకుంటున్నవాడు, నా ఎవడికి తెలియదు అనుకుంటున్నవాడు, రహస్యంగా వాడి జీవితాన్ని కొనసాగింపజేస్తున్న వాడి యొక్క బ్రతుకులు ఒకవేళ గాఢాంధక దేవుడు ఏం చేస్తాడండి, వాడిని వెలుగులోకి పట్టుకొచ్చేస్తాడంట. అంటే దాచబడిన పాపం బయటికి తీసుకొస్తాడు. అందుకని అది బయటికి రాకమునిపే, పరువు పోకమునిపే, సిగ్గు పోకమునిపే కృప కలిగిన దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఏమిటంటే, దేవుడు అతిక్రమములు దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లును కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరింపబడను. దేవుని.